Hello guys, welcome back our channel Paderu Tribal Village Vlogs. Guys, ఈ వీడియోలో మనం ఉడికించిన కొమ్ములు అలాగే ఆరబెట్టిన కొమ్ములు చూద్దాం ఎలా ఉంటుందో. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you, thank you so much. Video చూసేద్దాం, let's see. Guys, ఉడికించిన కొమ్ములు ఈ విధంగా కనబడుతుంది. తగినంత వాటర్ పోసుకొని కొమ్ములు అందులో వేసి ఉడికించుకోవాలి. ఈ కొమ్ములు అయితే చాలా చక్కగా మెత్తగా ఉడికింది చూడండి, సూపర్ ఉడికింది కదా. ఈ విధంగా ఉడకబెట్టిన కొమ్ములను ఎండలో ఆరవేసుకోవాలి లేక మంటలో ఆరవేసుకోవాలి. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూసేయండి. ఉడికిన కొమ్ములు ఈ విధంగా కట్ చేసుకోవాలి. మంట నుండి అలాగే ఎండ నుండి కొంచెం తొందరగా ఆరిపోవాలంటే ఈ కొమ్ములను కొంచెం చిన్న సైజులో కట్ చేసుకోవాలి. కొమ్ములైతే కట్ చేసేసాను. మంట దగ్గర అయితే ఈ విధంగా తాళ్ళు కట్టేసుకొని ఎలాంటి తీసేయాలి. మేము ఉదయం సాయంత్రం ఈ పొయ్యి దగ్గరే వండుకోవాలి కాబట్టి పనిలో పని ఆ కొమ్ములు కూడా ఆరిపోతుంది. ఎండ దగ్గర ఆరవేసుకోవడానికి తుడుస్తూ ఉన్నాము రేకుల పైన. వర్షం పడకపోతే ఈ విధంగా ఎండ దగ్గర కూడా ఆరబెట్టుకుంటాము. ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఎండ దగ్గరే తొందరగా ఆరుతుంది కొమ్ములు. కొమ్ములన్నీ ఆరబెట్టేసాము, ఇంకా పూర్తిగా ఎండిపోవాలి ఇవి. చూడండి గైస్, ఎండిన కొమ్ములు ఈ విధంగా కనిపిస్తుంది. చాలా చిన్నగా అయిపోయింది చూసారా. మూడు రోజుల తర్వాత అయితే కొమ్ములు చాలా చక్కగా ఎండిపోయింది. కనిపిస్తుంది కదా, ఈ విధంగా కర్రపుల్లలాగా ఎండిపోవాలి కొమ్ములు. పొయ్యి పైన ఆరేసిన కొమ్ములు కూడా చాలా చక్కగా ఎండిపోయింది. ఎండిపోయిన కొమ్ములన్నీ ఇలా కవర్లో పెట్టి మేము దాచుకుంటాము. ఈ కొమ్ములు చాలా రోజుల వరకు కూడా పాడైపోకుండా చాలా చక్కగా ఉంటుంది. మా యొక్క పితరులు, మా యొక్క తాతల కాలంలో అయితే కూరగాయలు ఎక్కువగా దొరకదు కాబట్టి ఇలాంటి వెదురు కొమ్ములు ఈ విధంగానే సేకరించి భద్రంగా దాచుకుంటారు. ఆ విధంగానే ఇప్పుడు మేము కూడా సేకరించుకుంటున్నాము.
గాయస్, మీకు విషయం తెలుసా? ఎండిన కొమ్ములు, పనస పిక్కలు కలుపుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.